జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఇవాళ నాకు ఒక వాట్సాప్లో మెసేజ్ వచ్చింది. మీ అందరికి కూడా అందరు షేర్ చేస్తుంటారు కదా, అలాగే వాట్సాప్లో మెసేజ్ వస్తే దాంట్లో ఎంత బాధాకరం అనిపించిందంటే, మనం చేసే తప్పులు మనకు కానీ తెలియవు అవి. మనం చేసే తప్పులు ఎవరో ఎదుటివాడు చెప్తే కానీ మనం ఈ తప్పు చేసామా అని చెప్పి తెలియదు మనకి. అలాగే ఇవాళ వాట్సాప్ మెసేజ్ ఏంటంటే, ఒక పెద్ద ఆయన ఇద్దరు మగపిల్లలు ఒక ఆడపిల్ల అని చెప్పారు ఆ ఫోన్ కాల్లో మనం విన్న సంభాషణ వీడియో. పెద్ద కొడుక్కి ఫోన్ చేస్తారు, నాన్న ఎక్కడున్నావు ఏం చేస్తున్నావు అని. నాన్న నేను చాలా ఆఫీస్లో బిజీ, నేను చాలా వర్క్లో ఉన్నాను, నేను మళ్ళీ మాట్లాడతాను, ఓకేనా, రాత్రి చేస్తాను అని పెట్టేస్తాడు పెద్ద కొడుకు. అయిపోతుంది. సరే పాపం కూతురు కదా ఏం చేస్తుందో, పాపం కూతురికి పని అయిందో లేదో ఎట్లా ఉందంటే, వెంటనే కూతురు అంటుంది, నాన్న నేను మీ అల్లుడు గారు వచ్చారు, భోజనం పెడుతున్నాను, మళ్ళీ మాట్లాడతాను, ఓకేనా అని కూతురు కూడా ఫోన్ పెట్టేస్తుంది. సరే అని చిన్న కొడుక్కి ఫోన్ చేస్తాడు. చిన్న కొడుక్కి ఫోన్ చేస్తే, నాన్న నేను ట్రిప్లో ఉన్నాను, ఫ్రెండ్స్ అందరిని కలిసి ట్రిప్ వెళ్తున్నాము, నేను ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత నీతో మాట్లాడతాను, ఓకే ఓకే టైం అయిపోయింది బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. పాపం పిల్లలు బిజీగా ఉన్నారు, వాళ్ళని ఎందుకు మనం డిస్టర్బ్ చేయటం, పెద్దాడు రాత్రికి చేస్తా అన్నాడు కదా, సరే వాడితో మాట్లాడదామని చెప్పి ఫోన్ అక్కడే పెట్టుకుని బల్ల మీద టేబుల్ మీద నిద్రపోతారు పెద్ద ఆయన. ఒక అర్ధరాత్రి మెలకువ వస్తుంది. మెలకువ వచ్చిన తర్వాత పెద్దాడు ఫోన్ చేస్తుంటాడే అనుకుని గబగబా ఫోన్ తీస్తే ఫోను ఆగిపోయి ఉంటుంది. అరే వీళ్ళు పిల్లలు ఎంత ఎంత హడావుడి పడిపోయి ఉంటారో, ఎంత గొడవ చేసుకుని ఉంటారో, నా ఫోన్ పనిచేయట్లేదని, అందుకని రిపేర్కి ఇచ్చేద్దామని చెప్పి ఆయన ఫోన్ రిపేర్కి ఇస్తారు ఫ్రెండ్ని పిలిచి. అది ఐదు రోజుల తర్వాత రిపేర్ అయ్యి ఫోన్ వస్తుంది. వచ్చిన తర్వాత గబగబా ఆన్ చేసి, ఒరే నాకేమైనా ఫోన్లు వచ్చాయా, పిల్లలు ఫోన్ చేశారేమో చూడరా అని చెప్పి గబగబా తీసి పిల్లలకి పెద్ద కొడుకు ఫోన్ చేస్తాడు. నానా ఆఫీస్ టైం అయింది నాన్న, ఆఫీస్కి వెళ్తున్నా, నేను బాగా బిజీగా ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను పెద్ద కొడుకు పెట్టేస్తాడు. యథాతథంగా చిన్న కొడుకేమో ట్రిప్ రిటర్న్ అవుతున్నా నాన్న, రిటర్న్ అయ్యే టైంలో నీతో నేను ఎక్కడ మాట్లాడతానా అని చెప్పి చిన్న కొడుకు పెట్టేయటం అయిపోతుంది. కూతురు కూడా మా ఆడపడుచులు బంధువులు అందరూ వచ్చారు నాన్న, నేను మళ్ళీ మాట్లాడతాను మీతో, నేను చాలా బిజీగా ఉన్నాను వీళ్ళతో అని చెప్పి కూతురు పెట్టేస్తుంది. అప్పుడు పెద్ద ఆయనకి చాలా కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. ఏంటా నేను పెంచిన పిల్లలు, నా దగ్గర పెరిగిన పిల్లలు నాతో మాట్లాడటానికి ఒక పది నిమిషాలు తిరిగి లేకుండా ఉన్నారు, వాడేమో ఎంజాయ్ చేయడానికి వెళ్ళాడు, కూతురేమో ఆడపడుచు వాళ్ళతోనూ అత్తగారు వాళ్ళతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది, కొడుకేమో ఇరవై నాలుగు గంటలు పెద్ద కొడుకేమో ఆఫీస్ ఆఫీస్ అంటూ వాడు తిరుగుతాడు, ఎటొచ్చి నేనేనా వీళ్ళకి ఫోన్లు చేస్తూ వాళ్ళని విసిగిస్తున్నానా ఇబ్బంది పెడుతున్నానా అని చెప్పి ఫ్రెండ్కి చెప్తాడు. నాకు ఈ ఫోన్ వద్దురా, నువ్వు తీసుకెళ్ళిపో, నాకు ఈ ఫోన్తో పని లేదు అని. అరే బాధపడ మాకు, నా పిల్లలు అంతే, కనీసం నీ పిల్లలు ఫోన్లు ఎత్తైనా సరే బిజీగా ఉన్నా అని చెప్తారు, నా ఫోన్ నా నా పిల్లలు అయితే అమెరికాలో ఉంటారు, కనీసం ఫోన్లు కూడా ఎత్తర్రా అని ఫ్రెండ్ చెప్తాడు.
ఇంతసేపు మీకు ఈ విషయం చెప్పి మీ టైం వేస్ట్ చేయటం కాదు, కానీ నా ఉద్దేశం ఎక్కడో అక్కడ మనందరం కూడా ఇలాంటి తప్పు చేస్తూ ఉంటామండి. అవునంటారా కాదంటారా? నిజంగా నా వరకే నేను చెప్పి చెప్పాలి కదా. అమ్మ ఫోన్ చేసేది, ఫోన్ చేస్తే అమ్మ తలనొప్పిగా ఉందమ్మా అని ఒక చిన్న మెసేజ్ లాగా పెడదామనుకుంటాను. సర్లే అని ఫోన్ ఎత్తకుండా ఒకరోజు పడుకున్నాను. అమ్మ వెంటనే చెల్లెలికి ఫోన్ చేసింది, సిస్టర్కి, అక్క ఫోన్ ఎత్తట్లేదు ఏమైంది కనుక్కున్నావా, ఎందుకు ఫోన్ ఎత్తట్లేదు అని. సిస్టర్ చెప్పింది, దానికి తలనొప్పిగా ఉందిటమ్మా పడుకుంది, నాకు నేను ఫోన్ చేసినప్పుడు అమ్మకు కూడా నువ్వే చెప్పింది, నేను నీకు మర్చిపోయానమ్మా చెప్పటం అని. తర్వాత వెంటనే మళ్ళీ పది నిమిషాలు నా ఫోన్ మోగింది. మా తలనొప్పిగా ఉందమ్మా పడుకున్నానమ్మా ప్లీజ్ అమ్మా అంటే, సరే అమ్మా పడుకో అంది. మళ్ళీ మళ్ళీ వెంటనే ఇంకో పది నిమిషాలకి మళ్ళీ మోగింది ఫోను. అమ్మ ఇప్పుడే కదమ్మా నీకు చెప్పాను పది నిమిషాలు అయింది తలనొప్పి అని చెప్పాను కదమ్మా, మళ్ళీ ఏంటి చేసావు ఫోన్ అని చెప్పంటే అప్పుడు ఒకటే అంది, ఏమన్నా కొంచెం అన్నా తగ్గిందేమో అని కనుక్కోవడానికి చేశానమ్మా, నీకు కొంచెం కూడా తగ్గలేదా ట్యాబ్లెట్ వేసుకుంటే, మరి ఏం చేద్దామమ్మా అంది. అమ్మ రెస్ట్ తీసుకుంటే తగ్గుతుంది, ఒక పది నిమిషాల తర్వాత నేను ఫోన్ చేస్తానమ్మా అప్పుడు మాట్లాడదాం. సరే అయిపోయింది. పదిహేను నిమిషాలకు మళ్ళీ ఫోన్ చేసి, ఇంకా తగ్గలేదా, నువ్వు ఇంకా లేవలేదా, నీకు ఇంకా తగ్గలేదంటే నువ్వు వెంటనే హాస్పిటల్కి వెళ్ళు అని చెప్పిందమ్మ. అప్పుడు నేను మా సిస్టర్కి ఫోన్ చేసి చెప్పా, ఇంకోసారి ఎప్పుడైనా నాకు తలనొప్పి అని చెప్పి అమ్మకు చెప్పావంటే నీకు మర్యాద ఉండదు. మామూలుగా అయితే అమ్మ ఒక్కసారే ఫోన్ చేసి అమ్మ పని అయిపోయిందా పిల్లలు వెళ్ళారా అని చెప్పి పెట్టేసేది. హెడేక్ అనగానే ఆవిడ కంగారు పడి కనీసం ఇప్పుడు పదిసార్లు ఫోన్ చేసి నన్ను కాసేపు కూడా నిద్రపోనివ్వలేదు అని చెప్పింది చెప్పాను చెల్లెలకి. కానీ అండి అమ్మ లేనప్పుడు ఆ ఫోన్ ఎప్పుడు మోగుతుందా, ఆ ఫోన్ ఎప్పుడు ఆన్ అవుతుందా, అమ్మతో ఆ రోజు నేను పది నిమిషాలు అమ్మ నేను మాట్లాడతాలేమ్మా అని చెప్పి అన్నాను. కానీ ఈరోజు అదే పది నిమిషాలు నేను మాట్లాడటానికి అమ్మ కేటాయించిన ఎన్ని గంటలు అమ్మ అనేది తిరిగి రాదు కదా అనిపించింది. కనుక ఎవరైనా సరే తల్లి విషయంలో కానీ తండ్రి విషయంలో కానీ ఆ మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు మనకేమనిపిస్తాయి అంటే అది చిల్లీగా అనిపిస్తాయి. కానీ మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చి హెల్త్ ప్రాబ్లం వచ్చి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం అమ్మ లేదే మనకి, మన అడిగేవాళ్ళు లేరే, లేకపోతే మన్నే అమ్ముంటే ఈ పాటికి ఎన్నిసార్లు ఫోన్ చేసేదో, అమ్ముంటే ఎన్నిసార్లు కనుక్కునేదో అని కంపల్సరీగా అనిపిస్తూ ఉంటుందండి. కనుక వాళ్ళ ఫోన్లు అనేవి మోగితే ఎంత పనిలో ఉన్నా ఎంత బిజీగా ఉన్నా ఒక్కసారి ఆన్సర్ చేసి అమ్మ బలానా ప్లేస్లో ఉన్నాము అని కాకుండా మీరు భోజనం చేశారా, మీరు ఎలా ఉన్నారు, మీ హెల్త్ బాగుందా, అంతా ఓకే కదమ్మా, నేను ఇక్కడ బలానా చోట ఉన్నాను అని చెప్పి దయచేసి చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు తప్పులు చేస్తుంటారు, తప్పులు చేయని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. ఈరోజు నాకు తలనొప్పి వచ్చి పడుకున్న ఏదో సిస్టరు, తమ్ముళ్ళు, ఇంట్లో హస్బెండ్, పిల్లలు పట్టించుకున్న అమ్మ అనేది మనకి ఆ రోజు చేసినట్టుగా మనకి చేసేవాళ్ళంటూ ఉంటారంటారా? అందుకే తల్లిదండ్రులు ఉన్నంతసేపే మన గారాబాలు, మన ధైర్యం, మన ఏమంటాం మనం ఎదుటి వాళ్ళని ఎంతైనా జయించగలం అనే గర్వం కూడా అమ్మా నాన్న ఉన్నప్పుడే వస్తుంది. ఎందుకంటే అది ఒక బలం. తల్లిదండ్రులు అనేవాళ్ళు ఒక బలం మనకి. ఆ బలం మనం కోల్పోయిన రోజున ప్రపంచం అంతా శూన్యంగా కనిపిస్తుంది ఎంత ఉన్నా. అవునంటారా కాదంటారా? మీ అందరికీ ఇది సిల్లీగా అనిపించినా అనుభవించిన వాళ్ళకి కనుక తెలుస్తుందండి. ఇది మా చింపుగాడు తెగ గొడవ చేస్తున్నాడు, దానికి లంచ్ టైం అయింది. ఓకేనా, బాయ్ అండి.